ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు. మనము శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ మద్గురువర్యులచే విరచితమైనటువంటి పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనములను మనము విచారించుకుంటున్నాము. మనము భూతాకాశములోని పృథివీ భువనము స్థూల శరీర నిర్ణయము గురించి మనము పృథ్వీ భువనములో తెలుసుకున్నాము. కాబట్టి అన్నిటికీ నిలయమైనటువంటిది ఈ పృథివీ భువనం అనేటువంటిది. మరి అది గంధతన్మాత్ర ద్వారా పృథ్వీభూతం నుండి సకల జీవోపాధులని అన్నీ కూడా ఈ పృథివీభూతం నుండి సృష్టి అవుతున్నాయి. కాబట్టి మరి సృష్టి అనేటువంటి 84 లక్షల అండజ, పిండజ, స్వేదజ, ఉద్బీజములనేటువంటి 4 రకములైనటువంటి సృష్టి అంతటికి కూడా ఆధార నిలయమైనటువంటిది పృథ్వీభూతము అని మనము తెలుసుకున్నాము. కాబట్టి మరి ఆ విధంగానే మనకి ఇప్పుడు ఈ యొక్క భూతాకాశము అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది జలభువనము, సూక్ష్మ శరీరము. ఈ జలభువనము గురించి మనము ఇప్పుడు విచారించుకుంటున్నాము. కాబట్టి మరి మనము పృథివీ భువనములో పంచభూతముల వలన శరీరము, స్థూల శరీరము కలిగినటువంటి విధానాన్ని, ఆ యొక్క లక్షణాలని, స్థూల శరీర లక్షణములను, మరి దానికి కారణమైనటువంటి గంధతన్మాత్ర అయితే ఉన్నదో అది పృథ్వీభూత సంబంధమైనటువంటి సృష్టి అంతా కూడా మరి పృథ్వీ భువనములో అని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధముగా పృథ్వీ భువనం అనేటువంటి ఈ యొక్క గంధతన్మాత్ర ద్వారా పృథ్వీ నుండి ఏర్పడినటువంటి సకల జీవ ఉపాధులను అన్నిటికీ కూడా అన్నము ఆధారము అయితే, అన్నం ఆధార రూపమైతే, మరి జలరూపము నుండి రసతన్మాత్ర ద్వారా ఈ యొక్క జలభువనము నుండి సకల జీవోపాధులను మరి పోషింపజేస్తున్నాడు విష్ణు స్వరూపమున, జలాధిష్టాన దేవత యొక్క విష్ణు స్వరూపమున ఈ జలభువనము నుండి మరి సకల జీవోపాధులని పోషిస్తున్నాడు కదా. మనం స్తబకాల్లో చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ యొక్క పంచభూతముల వలన స్థూల శరీరము ఏర్పడినదని, అది పృథ్వీభూత సంబంధమైనటువంటిది, గంధతన్మాత్ర సంబంధమైనటువంటిది అని చెప్పుకున్నాము కదా. మరి ఇప్పుడు మనకు పెద్దలు ఏమని నిర్ణయం చేసినారంటే, పంచభూతముల నుండి స్థూల శరీరము, పంచతన్మాత్రల నుంచి ఇంద్రియములు, పంచశక్తుల నుండి జీవుడు, పంచబీజముల నుండి ప్రాణము, పంచాది దేవతల నుంచి ప్రత్యేగాత్మ కలిగినటువంటి విధానాన్ని మనకు పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. కాబట్టి మరి ఆ విధంగానే ఇప్పుడు జలభూతంలో ఉన్నటువంటి ఈ యొక్క పంచ తన్మాత్రల వలన ఈ సూక్ష్మ శరీరము కలిగినటువంటి విధానాన్ని మనము విచారించుకుంటున్నాము. కాబట్టి ఈ జలభువనము లేక జల ప్రపంచమును గురించి మనం విచారించినట్లయితే జలభువనము అంటే జలమునకు గంగా అని కూడా పేరు ఉన్నది. అంటే గంగా అంటే అది పవిత్రమైనటువంటిది, గంగా జలము అది జీవనాడి, నీ జీవనదులతో సమానమని మనం చెప్పుకున్నాం కదా. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిన్ కురు కావేరి తుంగ భద్రాచ కృష్ణ వేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తత అని మనం చెప్పుకున్నాము కదా. సప్త నదులలో ప్రకీర్తి చెందినటువంటివి పంచగంగలు. ఆ పంచగంగలు అనేటువంటివి అన్నీ కూడా మరి గంగా అనేటువంటి జలము కిందకే వస్తాయి, జలభువనం కిందకే ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈ జలం అనేటువంటిదే ఇది సప్త నదులుగా ప్రవహిస్తుంది. మరి సప్త గంగలుగా ఇది ప్రవహిస్తుంది. పంచగంగలుగా ప్రసిద్ధికెంగినటువంటి ఈ జీవ నదులన్నీ కూడా మరి ఈ యొక్క జలమునకే సంబంధమైనటువంటిది. కాబట్టి గంగా అని కూడా ఈ జలమునకు పేరు ఉన్నది అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అనగా పవిత్రమైనది అని అర్థము. ఇది అపరిశుద్ధమైన వస్తువులను అన్నిటిని కూడా ఇది శుభ్రపరుస్తుంది. అశుభ్రమైనటువంటిది, అపరిశుద్ధమైనటువంటి వస్తువులన్నిటిని కూడా ఇది శుద్ధి చేస్తుంది. జలము ద్వారానే కదా మనం శుద్ధి చేసుకునేది. బట్టలు శుద్ధి చేసుకోవాలన్నా, పాత్రలు శుద్ధి చేసుకోవాలన్నా, గృహము శుద్ధి చేసుకోవాలన్నా, ఇల్లు శుద్ధి చేసుకోవాలన్నా మరి అన్ని జలముతోనే మనం శుద్ధి చేసుకుంటున్నాం. కాబట్టి అన్ని పరిశుద్ధమైనటువంటి వస్తువులన్నిటిని కూడా శుద్ధి చేసేటువంటి లక్షణము ఈ జలమునకు ఉంది. కాబట్టి మరి ఆ విధముగానే శరీరములను మనస్సులను కూడా అది పవిత్రత గావించుచున్నది అను గుణము కలిగి ఉన్నది. కాబట్టి చల్లని గుణము ప్రవహించుట, స్వచ్ఛత ఇతర ఏ వస్తువులతోనైనా కలిసిపోవుట ఈ యొక్క జలము యొక్క లక్షణము. అంటే అది ఈ వస్తువు ఆ వస్తువు అని చూడదు, దానికి భేద భావాలు అనేటువంటివి లేవు, దానికి భేద దృష్టి అనేటువంటిది లేదు. కాబట్టి ఎత్తు పల్లెములు అనేటువంటివి అన్నిటి అందు కూడా అది ప్రవహిస్తుంది. కాబట్టి అన్నిటిలో పాటు కూడా అది కలిసిపోతుంది. అది మనసులకు ఉన్నటువంటి లక్షణాలు దానికి లేవు. ఎందుకంటే అది జలభూతమునకు జలభువనముకు నీది నాది, నావారు నీవారు, నీది నీ పొలము నా పొలము, నీ గుట్ట నా గుట్ట, నా చెట్టు నా పుట్ట అనేటువంటివి దానికి ఆ లక్షణాలు లేవు. కాబట్టి సమభావముతో అది అందరి అన్నిటి అందు అది ప్రవహిస్తుంది, కలిసిపోతుంది అని చెప్తున్నాడు.
మరి అది ప్రాణమునకు ఆధారముగా నిలుచుట, మరి అన్ని ప్రాణములకు అది ఆధారభూతమై ఉన్నది. జలభువనం అనేటువంటి జలభూతం ఏదైతే ఉందో, జలం అనేటువంటి గంగా నీరు అన్ని ప్రాణులకు అది అన్ని జీవరాశులకు అది ప్రాణాధారముగా నున్నది. కాబట్టి జలమున్న చోటనే సకల జనులే కాదు సకల ప్రాణులు కూడా నివాసము దాని అందే, అది ఉంటేనే అన్ని నివాసమై ఉన్నవి. మరి ఆ జలము లేనట్లయితే ఏ ప్రాణి కూడా నివాసమై ఉండదు. మరి పృథివీ అందున్నటువంటి సకల చరాచర జంతుజాలమంతా కూడా ప్రాణకోటి అంతా కూడా దేని వలన పోషింపబడుతుంది అంటే జలం వలనే పోషింపబడుతుంది అని మనం తెలుసుకున్నాం కదా. మరి ఆ విధమున ఈ జలం వలననే మరి సకల ప్రాణులు నివాసమై ఉన్నవి. కాబట్టి ఇది లేకపోతే, మరి జలము లేకపోతే మరి దీనికి ఆధారమైనటువంటివి ఈ 84 లక్షల జీవ ఉపాధులను సృష్టించినటువంటి ఆ యొక్క ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో మరి వీరందరికీ కూడా ఆహారము పెట్టే ముందే పెట్టి ఉన్నాడు. పక్షులకు పక్షులకు ఆహారము, జంతువులకు జంతువుల ఆహారము, ఇవన్నిటికి కూడా సమకూర్చి పెట్టినాడు. కాబట్టి ఆ యొక్క సృష్టికర్త అనేటువంటి వాడు. కాబట్టి మరి దీనితోనే, ఈ జలముతోనే మనము పంటలు పండించుకుంటున్నాము కదా. ఏ ప్రాణి కూడా ఈ జలము లేకుంటే బ్రతకదు కదా. కాబట్టి ఇది పృథివీ కన్నా సూక్ష్మమైనటువంటిది జలము. కాబట్టి పృథివీ మనం పట్టుకోవటానికి పనిచేస్తుంది, కానీ అది అది మరి ఘనమైనటువంటి వస్తువు. కానీ మరి ఆ యొక్క పృథివీ అనేటువంటిది రూపము కలిగినటువంటిది గంధతన్మాత్ర కాబట్టి దాన్ని మనం పట్టుకోవచ్చు. మరి జలము దానికంటే పృథివీ కన్నా సూక్ష్మమైనటువంటిది కాబట్టి దాన్ని పట్టుకుంటామంటే పట్టుకోము మనం. ఎందుకంటే దానికి పాత్ర అది ఉంటే అది నిలువ ఉండటానికి మనము పాత్రను తీసుకొని పాత్రలో పట్టుకుంటాము, కానీ చేతితో పట్టుకోము. కాబట్టి మరి పృథ్వీ గడ్డని కానీ, మట్టిని కానీ, పిల్లని కానీ, ఇటుకని కానీ, బండని కానీ పట్టుకుంటాము కదా. మరి అన్నప్పుడు దాన్ని ఏమైనా పట్టుకుంటామంటే పట్టుకోలేము, అది నిలువదు. కాబట్టి దానికి పాత్ర కావాల్సిందంటే పాత్రలో దాన్ని నిల్వ ఉంచుకుంటాము. కాబట్టి బిందెలో కానీ కుండలో కానీ కాబట్టి ఈ విధముగా నిల్వ ఉంచుకుంటాము. కాబట్టి ఇది గంధతన్మాత్ర అనేటువంటిది పృథ్వీ కనబడుతుంది, అది చేతికి మనకు పట్టుకోవటానికి అది ఘన పదార్థం కనుక పట్టుకుంటాము, ఇది ద్రవ పదార్థం కనుక దీన్ని పట్టుకోలేము. కాబట్టి దానికన్నా ఇది సూక్ష్మమైనటువంటిది. అందువలన ఈ సూక్ష్మ స్వరూపమైనటువంటివి మరి ఎప్పుడైతే పృథ్వీ కన్నా ఇది సూక్ష్మని అన్నామో, ఇప్పుడు జలము ఈ సూక్ష్మమైనటువంటి స్వరూపమైనటువంటి ఇంద్రియాలు కూడా సముదాయం అంతా కూడా ఈ జలభువనములోనికే చేరినవని గ్రహించాలి. మరి ఇప్పుడు మనం ఇవి కూడా ఈ 25 తత్వాలు పంచతన్మాత్రల వలన కలిగినటువంటి ఇంద్రియాలు అయితే ఉన్నాయో ఆ ఇంద్రియాలన్నీ కూడా మరి యొక్క సూక్ష్మ సూక్ష్మంగా ఉన్నటువంటివి ఈ ద్రవస్వరూపమైనటువంటి రసతన్మాత్రల నుంచి రసతన్మాత్ర అయినటువంటి ఈ జలభువనంలోనికి వచ్చేటువంటివే ఈ 25 అయినటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపమైనటువంటివని గ్రహించాలి. అవి ఎలా ఏర్పడినాయి మరి అని ఇప్పుడు మనకు చెప్పబోతున్నాడు. కాబట్టి ఆ ఎలా ఏర్పడినాయి అనేటువంటిది మనకు భద్రాద్రి రామశతకంలో కూడా ఒక పద్యం చెప్పినాడు. ఎందుకంటే ఆ పద్యము ద్వారా మనం విచారణ చేసినట్లయితే ఇప్పుడు పంచతన్మాత్రల ద్వారా ఇంద్రియాలు కలిగినాయి అని మనం తెలుసుకున్నాం కదా. మరి దాని ప్రకారం అంటే దీనిని విచారించాలి. ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు జ్ఞానేంద్రియములైదు వైశ్వనర పంచకము అప్ప పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడు భూమి పంచకం బిట్టులిరువది ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మగాదని ఇన్నిటి నెరిగటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. కాబట్టి ఆకాశ పంచకం అంతరేంద్రియములు, మరి వాయు పంచకము ప్రాణేంద్రియములు, అగ్ని పంచకము జ్ఞానేంద్రియములు, జల పంచకము విషేంద్రియములు, పృథ్వీ పంచకము కర్మేంద్రియములు అని చెప్తున్నాడు. కాబట్టి ఇవి భూత పంచకు, దీనికి భూతము ఆధారములు కాబట్టి మరి తన్మాత్రలకు కూడా భూతములు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. కాబట్టి తన్మాత్రల నుంచి కలిగినటువంటివే ఇంద్రియములు. ఈ తన్మాత్రల నుంచి ఎట్లా కలిగినాయి అనేటువంటి దాని గురించి చెప్తున్నాడు. ఇప్పుడు జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటివి ఎలా కలిగినాయి అని అన్నప్పుడు చెప్తున్నాడు. ఏమని తెలుసుకోవాలి మనం అంటే, శబ్దము ఎక్కడ ఉండునో అక్కడనే జ్ఞానముండును. కాబట్టి ఆ శబ్దము అనేటువంటిది ఎక్కడ ఉంది? ఆ శబ్దము ఎక్కడ ఉంటే అది జ్ఞానము అక్కడనే ఉన్నది. కాబట్టి ఆకాశం యొక్క గుణం ఏంటిదంటే ఆకాశస్య గుణశబ్దో అనేటువంటి శృతి ఉంది కాబట్టి మరి ఆకాశం అనేటువంటిది శబ్దము కాబట్టి ఆ శబ్ద గుణం ఎక్కడ ఉందో జ్ఞానము అక్కడనే ఉంది. కాబట్టి ఆ శబ్ద తన్మాత్ర వలన జ్ఞానము ఏర్పడినదని మనము తెలుసుకొనవలే. కాబట్టి ఈ జ్ఞానమునకు స్పర్శ తన్మాత్ర చేరి మనస్సాయను, ఈ జ్ఞానమునకు రూపతన్మాత్ర చేరి బుద్ధి కలిగెను, ఈ జ్ఞానమునకు రసతన్మాత్ర చేరి చిత్తమాయను, ఈ జ్ఞానమునకు గంధతన్మాత్ర చేరి అహంకారమాయను. జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవి అంతరేంద్రియములు, ఇవి ఆకాశ పంచకములు. ఇది శబ్ద తన్మాత్ర నుంచి కలిగినటువంటివి. కాబట్టి శబ్ద తన్మాత్ర అనేటువంటి ఒక నిజాంశం ఏది ఇక్కడ అంటే అది జ్ఞానము. ఆ జ్ఞానమునకు ఈ నాలుగు తన్మాత్రలు చేరడం వలన ఈ యొక్క ఈ అంతఃకరణ చతుష్టయం అనేటువంటి నాలుగు కూడా కలిగినాయి అని దీని వలన మనకు తెలియబడుతుంది. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ మనకు చూసినట్లయితే మరి జ్ఞానమునకు తెలుసుకొనుట, మరి ఇక్కడ స్పర్శ అనేటువంటి స్పర్శ తన్మాత్ర వలన వ్యానము ఏర్పడెను. ఈ వ్యానమునకు శబ్ద తన్మాత్ర చేరి సమానమాయను, ఈ వ్యానమునకు రూపతన్మాత్ర చేరి ఉదానమాయను, ఈ వ్యానమునకు రసతన్మాత్ర చేరి ప్రాణమాయను, ఈ వ్యానమునకు గంధతన్మాత్ర చేరి అపానమాయను. సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములివి ప్రాణేంద్రియములు.
ఇవి ఈ విధముగా పంచతన్మాత్రల నుంచి మనకు కలిగినవి. మరి ఈ యొక్క వాయువు యొక్క నిజాంశము ఏదైతే ఉన్నదో ఈ యొక్క స్పర్శ తన్మాత్ర వలన వ్యానం ఏర్పడితే ఆ వ్యానమునకు మిగతా తన్మాత్రలు చేరడం వలన ఈ యొక్క నాలుగు మరి ప్రాణములు కలిగినాయని మనం దీని వలన తెలియబడుతుంది. మరి ఆ విధంగానే రూపతన్మాత్ర వలన చక్షుంద్రియము కలిగెను. ఈ చక్షుంద్రియమునకు శబ్దతన్మాత్ర చేరి శ్రోత్రమాయను. ఈ చక్షునకు స్పర్శతన్మాత్ర చేరి త్వక్కాయను. ఈ చక్షునకు రూపతన్మాత్ర చేరి జిహ్వాయను. ఈ చక్షునకు గంధతన్మాత్ర చేరి గ్రాణమాయను. కాబట్టి శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణములు ఇవి జ్ఞానేంద్రియములు, ఇవి అగ్ని పంచకములు అని మనము తెలుసుకొనవలెను. మరి ఆ విధంగానే ఇక్కడ రసతన్మాత్ర వలన రసేంద్రియమాయను. ఈ రసేంద్రియమునకు స్పర్శతన్మాత్ర చేరి శబ్దేంద్రియమాయను. ఈ రసేంద్రియమునకు స్పర్శతన్మాత్ర చేరి స్పర్శేంద్రియమాయను. ఈ రసేంద్రియమునకు రూపతన్మాత్ర చేరి రూపేంద్రమాయను. రసేంద్రియమునకు గంధతన్మాత్ర చేరి గంధేంద్రియమాయను. కాబట్టి శబ్దేంద్రియము, స్పర్శేంద్రియము, రూపేంద్రియము, రసేంద్రియము, గంధేంద్రియము ఇవి విషయేంద్రియములు, ఇవి జలపంచకము. కాబట్టి ఇవి రసతన్మాత్ర వలన నిజాంశమైనటువంటి శబ్దతన్మాత్ర చేరడం వలన ఏర్పడడం వలననే ఈ యొక్క రసేంద్రియమైనటువంటిది ఏర్పడడం వలన రసేంద్రియమునకు మిగతా తన్మాత్రలు చేరడం వలన ఈ మిగతా అయినటువంటి నాలుగు ఈ ఇంద్రియములు అనేటువంటివి ఏర్పడినవి అని మనము గ్రహించవలెను. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఏమంటున్నాడు అంటే గంధ తన్మాత్ర వలన గుదేంద్రియమాయను. గంధ తన్మాత్ర యొక్క నిజాంశం ఏంటిది ఇక్కడ అంటే గుదేంద్రియము. ఈ గుదేంద్రియమునకు శబ్ద తన్మాత్ర చేరి వాక్కు కలిగెను. కాబట్టి ఇవి కర్మేంద్రియములు. కాబట్టి గంధ తన్మాత్ర యొక్క మరి నిజాంశం ఏది ఇక్కడ అంటే గుదేంద్రియం అనేటువంటిది. ఆ గుదేంద్రియమునకు ఈ యొక్క శబ్ద తన్మాత్ర చేరి వాక్కు కలిగెను. ఈ గుదేంద్రియమునకు స్పర్శ తన్మాత్ర చేరి పాని కలిగెను. ఈ గుదేంద్రియమునకు రూపతన్మాత్ర చేరి పాదము కలిగెను. ఈ గుదేంద్రియమునకు రసతన్మాత్ర చేరి గుహ్యము కలిగెను. ఆ విధముగానే వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదము ఇవి కర్మేంద్రియములు. ఇవి పృథ్వీ పంచకం అనేటువంటివి ఈ గంధతన్మాత్ర వలన ఏర్పడినటువంటి ఈ యొక్క గుదేంద్రియం అనేటువంటిది గంధతన్మాత్ర వలన ఏర్పడిన దానికి ఈ నాలుగు తన్మాత్రలు చేరి మరి ఈ విధముగా ఈ కర్మేంద్రియములు అనేటువంటివి 5 కలిగినవి. ఇవి మొత్తము 25 ఇంద్రియములు. కాబట్టి 25 ఇంద్రియములకు మరి మనము 20 ఇంద్రియములు కలిగినవని తెలుసుకున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ 25 ఇంద్రియముల యొక్క లక్షణములు, కళలు మరియు వాటి యొక్క ప్రత్యేక కళలు గురించి కూడా మనము తెలుసుకొనవలే. కాబట్టి చంద్రునికి 16 కళలు ఉన్నట్లు మరి ఇక్కడ జలభువనం అనేటువంటి దానికి కూడా 16 కళలు ఉన్నవి. అంటే 16 కళలు అంటే 16 లక్షణములు, అందులో ప్రత్యేకమైనటువంటి కళలు 4 ఉన్నవి. కాబట్టి వాటిని గురించి మనం రెండవ భాగంలో తెలుసుకుందాము. ఇంతటితో ఈ యొక్క జలభువనము సూక్ష్మ దేహం యొక్క నిర్ణయము ఒకటో భాగముతో ఇంతటితో మరి మనము తెలుసుకున్నాము. రెండవ భాగంలో మరి అలాంటి ఈ సూక్ష్మ దేహం యొక్క 16 లక్షణములు ఏవైతే ఉన్నాయో, షోడశ కళలు ఏవైతే ఉన్నాయో, మరి ప్రత్యేకమైనటువంటి యొక్క 4 కళలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము రెండవ భాగంలో వివరించుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క జలభువనం యొక్క మొదటి భాగాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సద్గురు చరణారవిందార్పణమస్తు. సర్వం సద్గురార్పణం.